తుఫాను వల్ల పంటలు దెబ్బతిన్న రైతాంగాన్ని ఆదుకోవాలి తెలంగాణ రైతు సంఘం డిమాండ్. తుఫాను ప్రభావం వల్ల గత 3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో దెబ్బతిన్న మొక్కజొన్న, పత్తి రైతులకి ఎకరాకు 25 వేల చొప్పున, కూరగాయలు, పండ్ల తోటల రైతులకి ఎకరాకు 50 వేల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ మోర్తాల చందర్రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తుఫాను వల్ల కురిసిన భారీ వర్షాలతో దెబ్బతిన్న పంటల్ని పరిశీలించేందుకు తెలంగాణ రైతు సంఘం ప్రతినిధి బృందం ఈ రోజున సంగెం మండలం గవిచెర్ల గ్రామాన్ని సందర్శించి లింగాల నవీన్ రెడ్డి మొక్కజొన్న పంటని, బోలుగొడ్డు నరసింహారాములు పత్తి పంటను, ఇతర రైతుల కూరగాయ పంటల్ని, పండ్ల తోటల్ని ప్రతినిధి బృందం పరిశీలించి రైతులతో మాట్లాడి పంటల పెట్టుబడి వివరాల్ని, రాబోయే పంట దిగుబడులను, జరుగుతున్న నష్టాన్ని ఆ రైతులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చంద్రరావు మాట్లాడుతూ ఎన్నో ఆశలతోని రైతాంగం కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారాన్ని కట్టబెడితే రైతు రుణమాఫీ, రైతు బంధు పథకాల్ని పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం రైతాంగాన్ని బాధిస్తుండగానే ఇప్పుడు యూరియా కొరతతో రైతులు ఎంతో మనోవేదనకి గురవుతున్నారని చంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి వేసిన పంటల్ని పండించుకునేందుకు రైతులు ఎన్నో విధాలా కష్టపడుతుంటే ప్రభుత్వంతో పాటు పగబట్టినట్లు ప్రకృతి కూడా రైతులపై కన్నెర్ర చేయడం బాధాకరమన్నారు. రైతాంగం మనోవేదనకి గురికాకుండా గుండెను బలంగా ఉండాలని రైతులకి మనోధైర్యాన్ని కల్పించినారు. రైతాంగాన్ని సాగును రక్షించాల్సిన బాధ్యత రైతులపై ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని, అందుకు పంటల బీమా ప్రీమియాన్ని కేంద్రం రాష్ట్రం కలిసి భరిస్తూనే పంటల బీమా పథకాన్ని అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఏడల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వంపై రైతుల తిరుగుబాటు తప్పదని ఆయన హెచ్చరించారు.
రెడ్డి, లింగాల నవీన్ రెడ్డి, గౌచర్ల గ్రామం. నేను ఈ చేనులో 2 ఎకరాల మొక్కజొన్న వేసినాను. మొన్నటి భారీ వర్షాలకు గాలికి నా పెరడు, మొక్కజొన్న పెరడు, ఆ ఎకరం పెరడు మొత్తం పూర్తిగా అడ్డం పడిపోయినది. ఇది మంచి కంకి దశ వచ్చినప్పుడు పాలు బట్టి కంకి గింజలయ్యే మూమెంట్లోనే ఇది నష్టం జరిగింది. ఈ నష్టానికి ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గర 100% పెట్టుబడి పెట్టేసినాం. ఎకరానికి 35,000 నుంచి 40,000 పెట్టుబడి పెట్టినాం. మాకు ఇలా వచ్చి మిగిలేది కేవలం ఒక 20,000. 20,000 మందం మొత్తమే నష్టపోయినాం. ఇటు పెట్టుబడి నష్టపోయినాం, వచ్చే లాభం నష్టపోయినాం. ఇది పడిపోవడం వల్ల కంకి సైజు చాలా తగ్గి నాప గింజలు పెట్టుకొని బెండు నిలబడిపోయింది. దీనివల్ల తీవ్రంగా మేము నష్టపోవడం జరిగింది. కావున ఇట్లా నష్టపోయే రైతులను ప్రభుత్వాలు ఒక ఇన్సూరెన్స్ ద్వారానన్నా లేకపోతే స్వయంగా ఏదైనా నష్టపరిహారమైనా ఇప్పిస్తే బాగుంటుంది. ఇంతే కాకుండా ఇలా ప్రతి సంవత్సరం ఏదో రకంగా రైతులు నష్టపోవడం జరుగుతుంది. నష్టపోకుండా ఉండాలంటే రైతులకు ప్రభుత్వం ఇన్సూరెన్సులు ప్రభుత్వమే చెల్లించి ఈ నష్టపోయిన వాటిని నష్టపరిహారాలు ఇచ్చుకుంటూ ప్రభుత్వాన్ని మమ్మల్ని ప్రోత్సహిస్తేనే మేము వ్యవసాయం చేయగలుగుతాము. లేకపోతే పదే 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 ఇలాంటి తీవ్రమైన నష్టాలు జరగడం వల్ల మాకు వ్యవసాయం చేయాలంటే పెద్దగా ఆసక్తి కోల్పోతున్నాం. ఇక రేపటి తరానికైతే రేపటి ఇప్పుడున్న మా పిల్లలు ఇప్పుడే అంటున్నారు, ఇట్లా ప్రతి సంవత్సరం వేలకు వేల పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడకుండా నష్టపోకుండా ఎందుకు ఈ వ్యవసాయం ఏమొస్తుంది, సపరేట్ ఎక్కడన్నా ఏదన్నా చూసుకుంటే అయిపోతుంది, ఏదైనా జాబ్ చూసుకుంటే మంచిగుంటుంది, ఏదైనా టెక్స్టైల్ పార్క్లకో లేకపోతే ఏదైనా ఇంకేదన్నా దాంట్లో కనీసం అటు ఇటు పనికి పోతేనన్నా ఎంతో అంత లాభం ఉంటుంది, ఈ వ్యవసాయం దండగా అని చెప్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులు మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇతర దేశాలలో చూస్తే రైతులను ఎంతో విధంగా ప్రోత్సహిస్తున్నారు, ఎంతో విధంగా వాళ్ళని ఆదుకుంటున్నారు, వాళ్ళకి అన్ని విధాల మిషనరీలు అవి ఇవి అన్ని కేటాయిస్తున్నారు. ఒక ఇదే కాకుండా ఈ ప్రకృతి వైపరీత్యం కాకుండా మాకు పందుల బాధ, విపరీతంగా పందులు, విపరీతంగా కోతులు. కనీసం కోతులను ఏం చేయాలో అర్థమైతలేదు, పందులను ఏం చేయాలో అర్థమైతలేదు. వాటిని పట్టుకున్నా వాటిని కొట్టినా అవి కూడా మాకు కేసులే. ఇక అందుకనే వీటిని అన్నిటి భరించలేక వ్యవసాయాన్ని బంద్ పెడదామనే ఆలోచన మీద మేము ఉన్నాం. పూర్తిగా పంట నష్టపోయాం. ఇప్పుడు ఉన్న ఈ పంటకు మాకు కేవలం ఎకరానికి 10 క్వింటాళ్ళు, అంటే సుమారు 15-20 వేల కంటే ఎక్కువ రావు. ఇప్పటికే 40,000 రూపాయల పెట్టుబడి పెట్టాము. కాబట్టిగా మాకు ఎకరానికి ఒక ఇప్పుడు ఆ పెట్టుబడి మేము పెట్టిన పెట్టుబడి మా 40,000 మాకు ఇచ్చిన ఎకరానికి ఇందులో వచ్చే పంట ఒక 15,000 20,000 వస్తుంది. దీనివల్ల మేము మళ్ళా రెండవ పంటకు పోయడానికి మాకు అవకాశం ఉంటుంది. లేకుంటే మళ్ళీ అప్పులు తెచ్చి మాత్రం మళ్ళీ రేపు చేసే యాసంగి పంటను సాగు చేయడానికి సుముఖంగా మాత్రం ఉండలేకపోతున్నాం.